యేసు ప్రభువును నమ్మడం, యేసు ప్రభువును వెంబడించడం చాలా సులువు అని లోకంలోని జనులు అనుకుంటారు, ముఖ్యంగా క్రైస్తవులు కూడా అనుకుంటారు. కానీ యేసు ప్రభువును అనుసరించడం, వెంబడించడం అంత కఠినమైన పని ఇంకొకటి లేదు. క్రైస్తవులు అనుకుంటారు, అన్యజనులు కూడా అనుకుంటారు. ఆదివారం నాడు చర్చికి వెళ్తే సరిపోతుంది, గుడ్ ఫ్రైడే నాడు, ఈస్టర్ నాడు చర్చికి పోతే సరిపోతుంది, క్రిస్మస్ నాడు కూడా మంచిగా వెళ్తే సరిపోతుంది, అవసరమైతే బ్యూటీ పార్లర్కి వెళ్ళి చిన్న పొట్టి గడ్డం, పిల్లి గడ్డం చేయించుకొని, మంచిగా క్రాఫ్ చేయించుకొని, స్త్రీలైతే ఐబ్రో చేయించుకొని, లిప్స్టిక్ పెట్టుకొని ఆదివారం నాడు వెళ్ళి అక్కడ కనబడితే అయిపోతుందని చాలామంది అనుకుంటారు. అక్కడితోనే సరిపోయిందని అనుకుంటారు. కానీ అది కాదు. ఇంకా కొంతమంది అనుకుంటారు, అన్యులైనా క్రైస్తవులైనా కూడా బైబిల్ సంకల పెట్టుకొని ఇంటింటి తిరిగి సువార్త ప్రకటించి అనేకులను ప్రభు తట్టు తిప్పాలి అని అనుకుంటారు. అయితే ఆదివారం వెళ్ళడం ముఖ్యమే, గుడ్ ఫ్రైడే, ఈస్టర్, క్రిస్మస్ వెళ్ళడం ముఖ్యమే, సువార్త చెప్పడం కూడా ముఖ్యమే. వీటికంటే ఇంకా ఎక్కువ ఏం చేయాలంటే, క్రైస్తవుడు యేసుప్రభుని నమ్మిన వాళ్ళు, అనుసరించే వాళ్ళు, వెంబడించే వాళ్ళు అబద్ధం ఆడకూడదు, మోసం చేయకూడదు, అన్యాయం చేయకూడదు, బూతులు మాట్లాడకూడదు, శపించకూడదు, స్త్రీలను కానీ పురుషులను కానీ మోహించకూడదు. ఈర్ష్య, అసూయ, పగ, కుట్ర, కుళ్ళు, కుతంత్రం అనేటి క్రైస్తవులలో ఉండకూడదు. అవి ఉంటే వాళ్ళు యేసుప్రభును వెంబడిస్తున్నట్టు కాదు, ఇంకేదో తెలియని యేసుప్రభును, దయ్యాన్ని వెంబడిస్తున్నట్టు అన్నట్టు వీళ్ళు. అయితే యేసుప్రభు ఆజ్ఞలు అన్నట్టు ఇవన్నీ. ఈ ఆజ్ఞలు పాటించకుండా ఆదివారం వెళ్తే సరిపోతుంది, బ్యూటీ పార్లర్ వెళ్ళి మంచిగా రెడీ అయ్యి వెళ్తే సరిపోతుంది అని కాదక్కడ. మనం యేసుప్రభును వెంబడించడం అంటే ఆయన ఆజ్ఞలు పాటించాలి. ఆయన ఆజ్ఞలు ఏంటి? అబద్ధం ఆడద్దు, మోసం చేయొద్దు, ఇలాంటి చాలా ఉన్నాయి. అవన్నీ చేసినప్పుడే వాళ్ళు యేసుక్రీస్తు ప్రభును వెంబడించినట్టు. ఇది తెలియక చాలామంది రకరకాలుగా మాట్లాడతారు, కానీ అసలేంది ఇదే. అర్థమైంది నమ్ముతున్నాను. మనం కూడా యేసు ప్రభును వెంబడిద్దాం, అబద్ధం ఆడకుండా యేసు ప్రభు చెప్పినట్టు బ్రతుకుదాం. ఇట్టి కృప ధన్యత దేవుడు.